గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నిన్న పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాలో బహిరంగ సభలో మేము ఇచ్చిన డిక్లరేషన్ పూర్తి స్థాయిలో ఇస్తున్నాం. దానితోని పాటు 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో మేము నిన్నటి వరకు ఇచ్చేసాం. ఆగస్టు 15th రోజు చెప్పాం, ఆగస్టు 15th రోజు మేము ఇచ్చేసాం. ఇవాళ తెలంగాణ తెచ్చింది, ఇచ్చింది సోనియా గాంధీ. అదేవిధంగా 31 లక్ష వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి గారిది, తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిది. రేవంత్ రెడ్డి గారు ఏ మాట చెప్తే ఆ మాట మీద నిలబడే వ్యక్తి. వీళ్ళందరూ ఏదో అనుకుంటున్నారు. ముఖ్యంగా ఇవాళ తెలంగాణలో ఇంత లోటు బడ్జెట్ ఇచ్చి మన తెలంగాణ హై బడ్జెట్తో తెలంగాణ తేవగలిగినాం. అప్పుడు చేసి ఏదేదో చిన్నయి పిన్నయి నిందలేస్తున్నారు. ఇవాళ స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే మీరు హైదరాబాద్లో పోయి చూడండి, ప్రతి ఒక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్లో పోయి చూడండి, ఇవాళ ఫ్రీ బస్సులో ఎంతమంది పిల్లలు పోతున్నారు. ఎస్టీ, ఎస్సీ, బడుగు బలహీన వర్గాలకు అది చాలా అచీవ్మెంట్, ఫ్రీ బస్సెస్. అది వారి కంటికి కనబడతలేదు కేటీఆర్కు, కేసీఆర్కు. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు ఆయనకు తెలుసా ఇక్కడ రాష్ట్ర పరిస్థితి? ఏదో వాళ్ళ నాయన పుణ్యానికి ఆయనే మంత్రి కాగలిగిండు. మరి మేము కష్టపడి ఇక్కడ ఉన్నాము. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పోరాటం తెచ్చి సాధించి తెచ్చింది మేము. తెలంగాణ తెచ్చింది ఎవరయ్యా? ఆయన ఉద్యమకారులు, ఆయన ఒక ఉద్యమకారుడు కేసీఆర్ మాత్రమే. కేసీఆర్ కొత్తగా ఏం కాదు. తెలంగాణ ఎంపీలు హౌస్లో కూర్చొని మేము ప్రతి ఒక్కరికి ఏ విధంగా బతిలాడి తెలంగాణ తెచ్చినామో అది కేసీఆర్ గారికి కూడా తెలియదు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు ఎంపీగా ఉన్నప్పటికి కూడా ఆయన కేసీఆర్ గారు హౌజులకు రాలే. ఆ విషయం మా ఎంపీలకు తెలుసు. ఆ రోజుల్లో నేను ఎంపీ ఉన్నాను కాబట్టి. ఇవాళ రాముల వారి సాక్షిగా చెప్తున్నా, ఆయన ఏం పోరాడితే తెలంగాణ వచ్చింది కాదు. తెలంగాణ ఎంపీలు, తెలంగాణ ఉద్యమకారులు, స్టూడెంటు, ప్రతి ఒక్క కార్మికుడు, ఎస్టీ, ఎస్సీ, బడుగు బలహీన వర్గాలు 60 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే తెలంగాణ వచ్చిందే తప్ప ఆయన రాగానే ఏదో సడల్మని బ్రేక్ కొట్టంగానే వచ్చిందేం కాదు. కాబట్టి కేటీఆర్ కూడా తెలుసుకో చరిత్ర. నీకు అసలు చరిత్రే తెలియదు కేటీఆర్కు. ఇవాళ బడుగు బలహీన వర్గాలకు ఇవాళ బస్ ఫ్రీ ఇవ్వడం వల్ల ఎంతమంది పేద పిల్లలు ఒక ఊరి నుంచి ఒక ఊరికి, ఇంకో ఊరి నుంచి ఇంకో ఊరికి, ఎస్టీ ఎస్సీలకు పైసలు ఎక్కడికి వస్తాయనుకుంటున్నావు ఆయన? రోజు 50 రూపాయలు దొరకడం కూడా కష్టం, 10 రూపాయలు ఇచ్చి పిల్లలకు స్కూల్కు పంపడం కూడా కష్టం. అలాంటి పరిస్థితిలో మొత్తం కూడా తెలుసుకొని మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్లో ఉన్న మంత్రులు తెలుసుకొని ఒక నిర్ణయానికి వచ్చారు. అదే నిర్ణయం నిన్న 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి స్థాయిలో 30,000 కోట్ల రూపాయలు చేసినమా లేదా అనేది ముఖ్యం. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ ఎంత ముఖ్యమో 30,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది కూడా రేవంత్ రెడ్డి గారు. ఈ రాష్ట్రానికి భారతదేశంలో కూడా ఎవరు ఇవ్వలే. ఏ రాష్ట్రంలో 30,000 కోట్ల రూపాయలు ఇచ్చిన రాష్ట్రం స్వతంత్రం వచ్చినప్పుడు లేదు. ఆ రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది 86 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఏదైనా చేస్తే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది తప్ప పోడు భూముల చట్టం కానీ, 100 రోజుల పని కానివ్వండి, ఇవాళ ఎలక్ట్రికల్ కరెంటు కూడా మేము ఫ్రీ ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, తెలుసుకొని మాట్లాడాలి. కేటీఆర్కు అసలు ఏమీ తెలియదు, కేసీఆర్కి అయితే అసలే తెలియదు. తెలిసి తెలవనట్టు మాట్లాడతాడు, అందరూ వగ్గర్ లాంగ్వేజ్లో మాట్లాడతాడు. ఎవడికి ఇచ్చిండా ఇందిరమ్మ ఇండ్లు? 10% రిజర్వేషన్ ఇస్తాను ఇంప్లిమెంట్ చేయించిండా? అంత రెచ్చగొట్టే పనులు తప్ప గ్రామ పంచాయతీ తండాలు చేసిండు, ఏ తండకైనా ఒక 10 రూపాయలు ఫండ్ ఇచ్చిండా? ఇవన్నీ గాలిపోని మాటలు, ప్రజలు ఎవరు నమ్మరు. మా మీద మాట్లాడని, ఎవరి మీద మాట్లాడినా మేము చేసి ఇస్తున్నాం, చేసి చూయిస్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు. కాబట్టి అలాంటి ముఖ్యమంత్రిని విమర్శించే హక్కు కేటీఆర్ కాదు, కేసీఆర్ కాదు, ఏ మాత్రం లేదు.